ప్రజలకు వంచిస్తూ ఇక అన్యం పుణ్యం చెప్పిన ఊళ్ళ సన్నాసులు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటారు దేవుడా కేసీఆర్ అంటే తెలియదు వాళ్ళకు. వాళ్ళకి తెలిసిన జ్ఞానంతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అప్పులు చేసినట్టు ఇంక ఎవడెవడు ఎవడంటే చదువుకోనోడు చదువున్నోడు కేసీఆర్ మంచి చేసిన అని మాట్లాడుతుంది తప్ప అసలు రూపం నాశనం ఎంత అయింది, రాష్ట్రం ఎంత అప్పులకు పోయింది, ఎన్ని భూములు అమ్మిండు, ఏం జరిగింది, రెగ్యులరైజేషన్ ఎందుకు కాలే, ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేదు, ఒక గురుకులం ఎందుకు కట్టలే. ఆమె లాస్ట్కు ఇంకో మాట కూడా చెప్పింది, వీళ్ళు కట్టినటువంటి కలెక్టరేట్లు కానీ, వీళ్ళు కట్టినటువంటి కార్యాలయాలు కానీ, అంబేద్కర్ విగ్రహం కానీ, సెక్రటరేట్ కానీ పూర్తి అవినీతితో కూడుకున్నదని చెప్పింది. మీరు ఎడబెట్టుకుంటారు తలకాయ, ఎడబెట్టుకుంటారు. 400 కోట్లకి వెళ్ళి 1600 కోట్లకు పోయింది సెక్రటరేట్. ఎవరి డబ్బది? ఏం బాధ్యత ఉంది మీకు? పామాదులకు వెళ్ళి పాలన చేయడం ఏంది? మీరు దేశాన్ని ఉద్ధరించడం ఏంది? తండ్రిని, అన్నను, బావను ఎవరిని చూడకుండా వంగబెట్టి సప్పరిచుడు సప్పరిస్తే దిక్కు లేదు, నా దిశ లేదు. ఇక బూతుకూతలు తప్ప వీళ్ళు వీకేది ఏం లేదు. తర్వాత ఇక కవితను బూతుకూతలు తప్ప వీళ్ళు పీకేది ఏం చేయలే. కాళేశ్వరం ఏమో నాసిరకం, పాలమూరు రంగారెడ్డి పథకం పెట్టి జగన్మోహన్ రెడ్డి కుమ్మక్కై జగన్మోహన్ రెడ్డిని తీసుకొచ్చి ప్రగతి భవన్లో మంతనాలు జరిపి ఆయన తాను ఇన్ని పైసలు తీసుకొని, నేను ఆడికి తీసుకొస్తా, నేను ఏం చేస్తా అంటే ఆడికి తీసుకొచ్చి ఏం చేస్తా, శ్రీశైలం ఎడమకాలం అని నేను చెప్తా, మాకు వచ్చిన పైపుల లెంత్ పెరుగుతుంది, మాకు ఇన్ని పైసలు వస్తాయి, నువ్వేం చేస్తావు అంత లోపల పెట్టే వరకు మొత్తం కుమ్మేసుకొని పో, నాకు పైసలు ఇచ్చేసి అంటే ఓకే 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 అని చెప్పి పిట్టె కథలు అల్లి ఈడ కట్టేటువంటి మనం తెలంగాణలో కట్టాల్సినటువంటి జూరాల కాడ కట్టేటువంటి ప్రాజెక్టు 32,000కే పూర్తి అయ్యేటువంటి ప్రాజెక్టు ఇలా అత్యంత వ్యయంతో కాకుండా ఎంత వ్యయం ఖర్చు చేసినా ఒకరోజు 2.8 టీఎంసీల నీళ్లు తోడుకొని 25 రోజులలోనే 70 టీఎంసీల నీళ్లు తోడుకొని 25 రోజులలోనే 70 టీఎంసీల నీళ్లు తోడుకునేటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకునేటువంటి రంగారెడ్డి, మహబూబ్ నగర్, నల్గొండ జిల్లాలు కూడా సస్యశ్యామలమయ్యేటువంటి విషయాన్ని కూడా మర్చి ఆడికి పోయి వస్తే నువ్వు తపస్సు చేసినా నీకు నీళ్లు దొరకని పరిస్థితి. ఒకరోజు హాఫ్ టీఎంసీ కూడా నీళ్లు రానటువంటి పరిస్థితి. ఎన్ని కోట్లు పెడితే 85,000 కోట్ల రూపాయలు ఖర్చు చేసినా నీ నీళ్లు రాని పరిస్థితికి తీసుకొచ్చిన మీ దద్దమ్మల్లారా మీరేం బిక్కిరని అడిగింది. ఇంతకు మించి సావు దెబ్బ కావాలన్నా? కేసీఆర్ తనంతకు తాను మరణ శాసనం రాసుకున్నాడు. కేసీఆర్ కుటుంబం నేనేమంటే బిడ్డ కాళ్ళు మొక్కితే అయిపోయేది. అంటే బిడ్డ కాళ్ళు మొక్కినా బిడ్డనన్నా బయటపడ్డది అందులోకెళ్ళి. ఆ ప్రమాదకరమైనటువంటి విషకవిగిల నుంచి కవిత బయటపడ్డది. ఒకవేళ అందులో ఉంటే కవిత కూడా కష్టమే, ఏం వదిలే ప్రసక్తి లేదు, ఏం వదిలే ప్రసక్తి ఏం లేదు. 100కి 100% ఒక ఊచకోత కోసినటువంటి కవిత ఇవాళ ఆల్మోస్ట్ ఖతం చేసి పడేసింది. ఎవరు అవునన్న కాదన్నా రాష్ట్రాన్ని దిగమింగినటువంటి కేసీఆర్ సర్కారు ఏమో చేసినట్టు కలరింగించుకొని వాళ్ళు డబ్బలు కొట్టుకుంటూ ఉండరు. ఏడ చేసిన నాశనం అయిందని నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నా. ఇది ఎప్పటికైనా మనం జాగ్రత్త పడకపోతే భవిష్యత్ తరాలు నాశనం అయిపోతాయి. కాబట్టే ఇలా కవిత విషకవిల నుంచి బయట వచ్చింది, తెలంగాణ జాగృతి అయింది. ఇలా కాంగ్రెస్ ఈ భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చింది, తెలంగాణకు రాష్ట్రాన్ని ఇచ్చింది, ఈ దేశానికి ప్రాజెక్టులు కట్టింది. ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజల కోసం పుట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక్కడు పోతే ఇంకోని పెట్టుకొని విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేస్తుంది. అక్కడక్కడ దొంగలు గిట్ట ఎవడైనా ఉండొచ్చు, వాళ్ళందరినీ కూడా మార్చుకోనికి ప్రయత్నం చేస్తుంది తప్ప ఇంకోటి కాదు. కాబట్టి మొత్తం మీద ఈ మరణ శాసనం దెబ్బకు ఇలా ఆల్మోస్ట్ ఉద్యమకారులను పట్టించుకోలేదు, ఎవరిని పట్టించుకోలేదు. ఒకటి కాదు రెండు కాదు, నేను చాలా మాట్లాడినాం, చాలా మాట్లాడినటువంటి విషయాలు ఉన్నాయి. ఇవాళ గద్దర్ని అవమానపరిచినా, ఉద్యమకారులను అవమానపరిచినా, ఎవరిని అవమానపరిచినా కేసీఆర్ ఎందుకు టైం లేక దోసుకునే అన్ని ఎట్లా మాట్లాడాలి రోజు, అరే ఎట్లరా ఎట్లా మరి ఎవడన్నా తినగలని ఇప్పుడు దోసుకున్నారు, ఏడబెట్టాలి ఎట్లా పెట్టాలి, ఈ పనిలో అట్లా నిమగ్నం అయి ఇబ్బంది పడరు తప్ప ఇంకోటి కాదు. ఖచ్చితంగా వీళ్లకు ప్రజల జీవితంలో, ప్రజా జీవితం లోపల వీళ్లకు ఆల్మోస్ట్ సమాధి అయినట్టే కనబడతా ఉన్నది. ఏమవుతుందో ముందర చూద్దాం. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు తీసుకుపోవాల్సిందిగా విజ్ఞప్తి. జై హింద్, జై భీమ్, జై భారత్.